మనతో మాట్లాడేందుకు ఆయన మనతో అందుబాటులో ఉన్నారు స్టూడియోలో. నమస్తే సార్.
నమస్తే.
ప్రస్తుతం కవిత అంశాన్ని ఎలా చూస్తున్నారు? రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. రాజకీయంలో ఈ కవిత ఎపిసోడ్ ఎటువంటి మార్పులు తీసుకురానుంది? ఎటువంటి కొత్త అంటే ఒక చర్చ అయితే జరుగుతుంది. ఎలా ఉండబోతుంది సార్ రాష్ట్ర రాజకీయాల్లో ఈమె ప్రభావం?
మేము ఎక్కువ అటు దిక్కు చూస్తలేము. ఆ టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సంస్థ, ఫ్యామిలీ రూల్, దానికి మాకు సంబంధం లేదు, పెద్ద ఇంట్రెస్ట్ కూడా లేదు. ఏదో కొంచెం మసాలా యాడ్ అయింది, మళ్ళీ అది న్యూస్లో వచ్చింది. టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ఏమో ఇప్పుడు పార్టీ పేరు మార్చుకున్నారు. అయితే దానికి మాకు పెద్ద సంబంధాలు లేవు.
అయితే కవిత ఒక వివాదాస్పద వ్యాఖ్యలు అనుకోవచ్చు, లేకపోతే సంచలన వ్యాఖ్యలు అని చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, ఈటల రాజేందర్ వంటి పెద్ద నాయకులంతా వెళ్ళడానికి హరీష్ రావే కారణం అని ఒక ఆరోపణ చేశారు. దీన్ని ఎట్లా చూస్తారు?
ఇక అడుగుతున్నావు కానీ చెప్తున్నా కానీ దాంట్లో ఏమి ఎందుకన్నదో నాకు తెలియదు. నేను బయటకు వచ్చింది మాత్రం నాకు తెలుసు. అండ్ నేను అనుకుంటా అందరు కూడా అందుకే బయటకు వచ్చిండ్రు. కొందరు ఒక దగ్గర వేరే కారణం ఉండొచ్చు. నేను హరీష్ రావు వల్ల బయటికి రాలేదు, సంతోష్ రావు వల్ల బయటికి రాలేదు, కవితారావు వల్ల బయటికి రాలేదు. నేను బయటికి వచ్చింది తండ్రి కొడుకులు. తెలంగాణ రాగానే వాళ్ళ విధానం మారింది, అధికారం నెత్తిలకెక్కింది, అహంకారం వచ్చింది, దోసుకునుడు మొదలుపెట్టిండ్రు. దోనో హాత్ సే కార్య అంటాడు, రెండు చేతులతో తినుడు మొదలుపెట్టిండ్రు. కాళేశ్వరం అట్లే లక్షలాది కోట్లాది కుంభకోణం చేసిండ్రు. దానివల్ల బయటకు వచ్చినాం. కానీ ఏదో హరీష్ రావు వల్ల బయటికి రాలేదు. హరీష్ రావు వల్ల ఎట్లా వస్తారు? ఈ పార్టీ నడిపేదే కేసీ రావు ఉండేది, ఆయన ఒక్కడే నడిపేది. వీళ్ళందరూ ఆయన చెప్పినట్టు అక్షరాల వింటున్నారు. దాని తర్వాత రెండో టర్మ్ వచ్చే వరకు తండ్రి కొడుకులు కలిసి నడిపించిండ్రు. వాళ్ళిద్దరికే పవర్ ఉంది, ఇక ఎవ్వరికి లేకుండే. వాళ్ళు మాకు నష్టం ఎట్లా చేయగలుగుతారు? వాళ్ళు మనం ఎట్లా ఎలగొట్టగలుగుతారు? కాదు, తండ్రి కొడుకుల వల్లనే నేను వెళ్ళిపోయినా, తండ్రి కొడుకుల వల్లనే చాలామంది వెళ్ళిపోయినారు.
అయితే ఈ కాళేశ్వరం అవినీతి పైన సుదీర్ఘంగా ఒక కమిషన్ విచారణ జరిగింది. చివరికి నివేదిక వచ్చింది. అది అసెంబ్లీలో చర్చ ద్వారా సిబిఐకి అప్పగించడం జరిగింది. ఈ మొత్తం ఎపిసోడ్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
చేస్తే మంచిగానే ఉంటుంది. కానీ సిబిఐకు కాళేశ్వరం అప్పగించలేదు. కాళేశ్వరం ఒక చిన్న భాగం అప్పచెప్పిండ్రు, అది మేడిగడ్డకు సంబంధించింది. అన్నిట్లో తక్కువ అవకతవకలు అంటే మేడిగడ్డ, ఎందుకంటే అది ఎల్ఎన్టీ చేసింది. ఇక కాళేశ్వరం కుంభకోణం, కాళేశ్వరం స్కామ్ లక్షకు దాని మీద చేయండి. అప్పుడు మేము అంటే మేమంటే మేము కాదు, సిబిఐ యాక్షన్ తీసుకుంటుంది. అప్పుడు మేము సంతోషిస్తాం. ఆ నిందితులు ఎవరున్నారో లోపల పడే వరకు మాకు సంతోషం లేదు. మీరు ఇచ్చింది కాళేశ్వరం ఇవ్వలేదు.
ఇప్పుడు ball is in our court అంటారు. Ball is not in our court. ఇంకా కాంగ్రెస్ చేతిలోనే ఉన్నది, కాంగ్రెస్ ఫీల్డ్లోనే ఉన్నది. ఇటు కొట్టండి, ఇటు కొట్టండి, మొత్తం కాళేశ్వరం సిబిఐకి పంపించండి, అది ఇట్స్ పెట్టు. వాళ్ళకు చిత్తశుద్ధి లేదు అసలుకు. వాళ్ళు చేసింది ఏదో కారణం వల్ల మేము బీజేపీకి చెప్పినాము, వాళ్ళకి చేతగాలేదు. ఇది పైసలు పోయినా ఎవరు? కేంద్ర ప్రభుత్వం పైసలా? నష్టపోయింది ఎవరు? మొత్తం భారతదేశమా? నష్టపోయింది తెలంగాణ ప్రజలు, తెలంగాణ పైసలు. అందులో ఒక్క పైసా సెంట్రల్ గవర్నమెంట్ లేదు. వీళ్ళకి చేతగాలేదు. ఇంకెన్నో ప్రొటెక్షన్ చేస్తుండ్రు. నిజంగానే ప్రొటెక్ట్ ఎవరు? కాళేశ్వరం ఎన్నుకున్న కేసీరావు ఆ ఇంజనీర్లను, ఆ కాంట్రాక్టర్ను ప్రొటెక్ట్ చేస్తుండ్రు. నిజంగానే కావాలంటే మొత్తం కాళేశ్వరం సిబిఐకి పంపండి. అదెందుకు? అప్పుడు మమతా బెనర్జీ గారు ఒక చట్టం తెచ్చింది. సిబిఐ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్. అంటే భారతదేశంలో ఎక్కడ అవకతవకలైనా వాళ్ళకి అధికారం ఉంది, పోయి ఇన్వెస్టిగేట్ చేస్తాము. కానీ మమతా బెనర్జీ గారు ఒక చట్టం తెచ్చిందంటే ఎక్కడైనా చేసుకోను కానీ వెస్ట్ బెంగాల్ వాళ్ళ రాష్ట్రంకి వచ్చే వరకు అనుమతి లేకుండా, వాళ్ళ మమతా బెనర్జీ అనుమతి లేకుండా ఇన్వెస్టిగేషన్ చేయడు. ఎందుకంటే ఆడ చాలా అవకతవకలైనా మీకు తెలుసు. అదే చట్టము కేసీరావు తీసుకొచ్చింది. ఎందుకంటే ఇక్కడ అవకతవకలు.